తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ, అదేవిధంగా ప్రవీణ్ పగడాల మృతిపైన అనేకమైన అనుమానాల్ని ఎంతో బాధతో వేచి చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను. ఇదిగో ఈ ఆర్టీవీ వాడు, ఆర్టీవీ చేతుల్లో ఎన్నో కీలక ఆధారాలు ఉన్నాయని చెప్పేసి ప్రతి దినము, ప్రతి గడియ, గంట గంటకు వాడు ఎలాంటి పోస్టులు రిలీజ్ చేస్తూ ఫేక్ వీడియోలతో ప్రవీణ్ పగడాల పాస్టర్ తాగిండు అది ఇది అంటుండు. అరే లుచ్చాగా, నేను అడుగుతున్నా రవి ప్రకాష్గా, నువ్వు TV9లో ఉన్నప్పుడు ఎన్ని అన్యాయాలు, ఎన్ని బ్లాక్మెయిలింగ్లకు పాల్పడలేదురా? అయినా నీకు బుద్ధి రాలేదురా? నీకు దేవుని ఉగ్రత నీ మీదకి వచ్చిన తర్వాత నీ బతుకు కొన్ని సంవత్సరాలు కూడా నువ్వు బయటకు రాకుండా నువ్వు పత్తా లేకుండా పోయినావు. కానీ ఈరోజు ప్రవీణ్ పగడాల మీద ఈ దుర్మార్గుడు ఈ రవి ప్రకాష్ గారు చేస్తున్న అరాచకాల్ని నేను చూపిస్తున్నా చూడండి. వీని ఛానల్లోనే, వీడులాగా నేను ఫేక్ వీడియోలు చేయను, వీని ఛానల్లోనే ఏం చేస్తున్నాడో చూడండి. ఈ బుద్ధి లేనోడిగో వైన్స్లో ప్రవీణ్ ఏం తీసుకున్నాడో చూడండి అని చెప్పేసి ఒక లేడీ రిపోర్టర్ని తీసుకొని వెళ్ళి మాట్లాడుతున్నాడు. అదేవిధంగా వెలుగులోకి పాస్టర్ ప్రవీణ్ కొత్త వీడియో అని చెప్పేసి ఇంకొకటి తీసిండు. జస్ట్ మిస్ లేకపోతే అప్పుడే అని చెప్పేసి ఇంకోటి పెట్టిండు. సో ఇగో ప్రవీణ్ పగడాల ఇంకొక చోట ఏం చేసిండు, మొత్తం కథనాలు కథనాలు చూడండి. ప్రవీణ్ అని ఎలా చెప్తావు, టీ స్టాల్ ఓనర్ అంట. ఇవన్నీ తీసుకొని వచ్చి ఈ రోజు ఇదిగో ప్రవీణ్ పగడాల ఎక్కడ ఆల్రెడీ వైన్ షాపులో డబ్బులు ఇచ్చి ఏమని అంటుండు, ఇక్కడ ఫోన్పే చేసిండు అని చెప్పి చెప్పుకుంటూ వస్తుండు. ప్రవీణ్ పగడాల, ఎంత దుర్మార్గపు ఆలోచనలు చేస్తున్నావురా. ఇగో వైన్ షాప్లో ప్రవీణ్ ఏం తీసుకున్నాడో చూడండి అన్నాడు. దానికంటే వెలుగులోనికి ప్రవీణ్ యొక్క కొత్త ట్విస్టు. ఇవన్నీ చెప్పుకుంటూ ఫోన్పే చేసిండు, గూగుల్ పే చేసిండు. చూపిస్తాను నేను ఇప్పుడు. వీడిగో ఇది అంటున్నాడు కదా, ఇన్ని రోజులు ఏమన్నాడు, ప్రవీణ్ పగడాల నిన్న మొన్న ఇప్పటిదాకా వేసిండు, ఫోన్పే చేసిండు, ఫోన్పే చేసిండు 950 రూపాయలు అన్నాడు. ఇక్కడ ఏం మాట్లాడుతుండో చూడుర్రి.
హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి బయలుదేరినట్టు అయితే తెలుస్తుందని చెప్పొచ్చు. అయితే ఇక్కడి నుంచి అంటే హైదరాబాద్ నుంచి బయలుదేరిన క్రమంలో ఆయన ఎక్కడెక్కడ అంటే కొంతమంది పాస్టర్లు కానివ్వండి, బంధువులు కానివ్వండి, ఆయన అభిమానులు కానివ్వండి, వీళ్ళ
ఈమె కూడా క్రిస్టియన్ లాగుంది. ఎందుకంటే క్రైస్తవులతోనే అక్కడ ఆ ట్రీట్మెంట్ చేసేటోడు దినాకర్ అనేటోడు క్రిస్టియనేనంట, టీ స్టాల్లో టీ ఇచ్చినోడు కూడా క్రిస్టియనే, ఈ యాంకర్ రిపోర్టర్ కూడా అమ్మగారు కూడా క్రిస్టియన్ లాగానే అనిపిస్తుంది. ఎందుకంటే మేము అబద్ధం ఆడం కదా అన్నట్టు మరి అమ్మకు మరి అట్లా తయారు చేస్తున్నట్టు. అరే రవి ప్రకాష్, ఇగో వీడు చేస్తున్న ఇంతకు ముందుకు ఫోన్పేలో డబ్బులు చూడండి, ఇక 950 కొట్టిర్రు, కీలకమైన సమాచారం ఉంది మా దగ్గర లొట్టపీస్ అని చెప్పేసి మాట్లాడిండు. ఈమె ఇప్పుడు ఏం మాట్లాడుతుందో, ఫోన్పేలో కొట్టిండు అన్నారు కదా, వీడు చెప్పేది చూడండి. ఇప్పుడు
అందరూ కూడా అదొక
ఇక్కడ చూడండి,
ఇప్పుడు ఇది మా ఇప్పుడు కంపెనీ మా కంపెనీ అతను వచ్చి
ఏమేం మందులు తీసుకుంటో మొత్తం చెప్తున్నాడు. ఆ ఫోటో దింపినోడు ఎవడు అనేది ఏదో పిట్ట కథలు అల్లుతున్నాడు. ఇప్పుడు చూడండి,
మాత్రం.
ఎవరైనా ఇక్కడికి రావడం
అడిగితే మేము ఇచ్చాము.
మంది ఎంత తీసుకుండు, ఫోన్పే చేసిండా, కార్డు స్వైప్ చేసిండా, దొరికిపోయారు దొంగలు చూడుర్రి. ఎందుకురా ఈ పొట్టకూటి కోసం రవిప్రకాష్గా ఈ దొంగ ఛానల్ ఎందుకు నడిపిస్తున్నావురా రవిప్రకాష్గా? ఇదేమన్నా నీకు మంచిదైతాదిరా? ఎందుకురా గలిబిలు చేస్తున్నావురా? ఇన్ని సంవత్సరాలు నువ్వు ఆగమై ఎటుపోయినవో తెలియదు. నీకు మంది కలకల మంది ఉసురు తలిగి నువ్వు అంత రోగిష్టోన్లాగా అయిపోయినావు. మళ్ళీ బతికేదేదో ఆల్రెడీ నీకు 55-60 సంవత్సరాలకు వచ్చినవురా రవిప్రకాష్గా. ఈ ఆర్టీవీ అని చెప్పేసి ఈ లొటపీస్ ఛానల్ మళ్ళొకటి పెట్టుకొని మళ్ళా బ్లాక్మెయిల్ చేస్తా అని చెప్పేసి 3.3 మిలియన్ల సబ్స్క్రైబర్స్ని పెంచుకున్నావురా రవిప్రకాష్గా. నీకేమన్నా న్యాయమైతే అదిరా రవిప్రకాష్గా? నీకు ప్రవీణ్ పగడాల లాంటి భార్య లేదా రా రవిప్రకాష్గా? ఆయన లాంటి బిడ్డలు నీకు లేరారా రవిప్రకాష్గా? ఆయన లాంటి ఒక వృద్ధాప్యంలో ఉన్న తల్లి తండ్రి నీకు ఉన్నారా రవిప్రకాష్గా? ఎందుకురా ఇట్లాంటి పనికి మాలిన వీడియోలు చేపిస్తున్నావురా రవిప్రకాష్గా? బంద్ చేయరా, బంద్ చేయరా. నువ్వు చచ్చిపోతే ఏం తీసుకుపోవురా ఒక్క పైసా. నువ్వు ఫోన్పే నెంబర్ నీకేమైనా డబ్బులు కావాలంటే చెప్పురా, నేను ఒక 10,000 నాలాగా లక్షల మంది నీకు డబ్బులు పడేస్తారా రవిప్రకాష్గా. ఇవి మానేరా, నీ దండం పెడతారా, నీ కాళ్ళు పట్టుకోమంటే పట్టుకుంటారా రవిప్రకాష్గా? ఇవి బంద్ చేయరా. ఇవి ఇగో చూడు, వీడు ఫోన్పే నెంబరు ఫోన్పేలో కొట్టినని నిన్నటి దాకా వార్తలు చేసిండు. ఇప్పుడేమో ఈ రిపోర్టర్ అడుగుతుంది, దేవుడు ఉన్నారా అందుకే దొరికిపోయారు. ఇగో చూడండి,
అవి ఇవ్వటం జరిగింది. ఇంకా ఆన్లైన్ లో పే చేశారన్న లేకపోతే కార్డు ఇచ్చారు.
కార్డ్ స్వైప్ చేశాడు.
వెళ్ళిపోయిన తర్వాత అంటే మీకు ఎప్పుడు తెలిసిందన్న ఈ వార్త అంతా కూడా?
ఇంతవరకు ఏం చేసిండు వాడు? గూగుల్ పే ఫోన్పే చేసిండు, ఫోన్పే చేసిండు అని చెప్పేసి ఫోన్పేది చూపించిండు 950 రూపాయలు అని చెప్పేసి. మళ్ళీ ఇప్పుడు ఏం కథ అల్లుతుండీడు? ఆన్లైన్ చేసిండు అంటారు. మళ్ళీ ఒకసారి వినండి
ఆయన లేకపోతే ఆయన వచ్చి తీసుకున్నారు.
ఫస్ట్ బడగట్టిని తీసుకుని మమ్మల్ని అడిగితే మేము ఇచ్చాము.
సో అవి ఇవ్వటం జరిగింది. ఇంకా ఆన్లైన్ లో పే చేశారన్న లేకపోతే కార్డు ఇచ్చారు.
కార్డ్ స్వైప్ చేశాడు.
వెళ్ళిపోయిన తర్వాత అంటే మీకు ఎప్పుడు తెలిసిందన్న ఈ వార్త అంతా కూడా ఆయన ప్రవీణ్ పగడాల?
మాకు 38th రోజు తెలిసింది మేడం. 38th రోజు మా స్టోర్కి వచ్చినట్టు మాకు తెలిసింది అంతే. తొందరగా అంటే మాకు తెలియదు. మేము న్యూస్ చూడడం లేదు. మాకు పర్సన్ అనేది మనకు ఐడియా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు 38th రోజు మా దగ్గరికి పోలీసులు ఇన్వెస్టిగేషన్కి వచ్చినప్పుడు ఓహో ఈ స్టోర్ ఈ పర్సన్ మా దగ్గరకు వచ్చి కొన్నాడు అని చెప్పి మేము అప్పుడు ఫైండ్ అవుట్ చేసినాం అంతే.
అంటే మీరు విన్నారు ఎప్పుడు?
చూడండి మిత్రులారా, వాడు ఏం చెప్పిండు? ఆన్లైన్లో పేమెంట్ చేసిండు అన్నాడు. వీడిగో చూడురి, ఇదిగో ప్రూఫ్ అంట, వైన్స్లో ఫోన్పే బిల్లులు. అరే ఎంత రవిప్రకాష్గా నువ్వు కడుపుకు అన్నం తింటున్నావురా, పియ్యి తింటున్నావురా రవిప్రకాష్గా. ఇగో ఈడు ఇగో చూడండి, ఈరోజు పెట్టిండు 7,82,000 మంది చూసారు 25 గంటల క్రితం. ఇగో ఫోన్పే అని చెప్పేసి పెట్టిండు వాడు.
ఈరోజు షెడ్యూల్ ఏంటి?
ప్రవీణ్ కుమార్ కేసులోనంట మరొక సంచలనం అంట, మరో సంచలనం అంట, బ్రేకింగ్ న్యూస్ అంట. అరే బుద్ధి లేదా అరా నువ్వు? వీడు యాంకర్ అయ్యుండి వీనికి కూడా పెండ్లం పిల్లలు లేరా? కలకల జరుగుతుందిరా, ఉసురు తగులుతుందిరా. ప్రవీణ్ పగడాల ఒకవేళ లంగనో లత్కోరో లుచ్చనో తాగుపోతాడైతే ఎప్పుడురా? నిజంగా అయితే నిజంగా చచ్చిపోయిన తూ అందాంరా, చచ్చినా కూడా బొందని కూడా పొడుద్దాం మళ్ళీ పోయి.
ఆ బాడీని తవ్వి తీసి ఇంకా పొడుద్దాం, కత్తులతోని రాళ్ళెత్తేద్దాము, అక్కడ లేకుండా చేద్దాంరా, కాకుల గద్దలకేద్దాం ఆ సమాధి బాక్స్లో నుంచి తీసి. కానీ చచ్చిపోయిన ఒక మంచి వ్యక్తిరా కాదురా. మీరు అన్నట్టు ఇందాకనేమో ఫోన్పే అంటున్నావు, ఆ ఓనర్ గారి దగ్గరికి దొరుకుతారా? దేవుడు ఎట్లా దొరికిపించిండు చూడురి. ఆ వైన్ షోడు ఏమంటుండు, స్వైపింగ్ చేసిండు కార్డు అంటుండు. అరే లుచ్చగాళ్ళారా, మారండి రా, మీ పిల్లలకు చూపిర్రా ఈ వీడియోలు, వాళ్ళు తూ అంటారు, మీ అమ్మలకు చూపియర్రా, తూ దుర్మార్గులారా. నేనేనారా మిమ్మల్ని అన్నది ఇట్లాంటి చెడ్డ వార్తలు తప్పుడు వార్తలు చేసేనారా? అరే మీరు బయట సమాజానికి చెప్పుకుంటుండొచ్చురా, మేము TV5లో, ఆర్టీవీలో, బిగ్ టీవీలలో, బేబియన్లలో మేము చేస్తున్న రిపోర్టర్లము, మేము మస్తు నీ బుద్ధి లేను. అరే ఒక్కరోజు బతికినా చాలరా, మీ బతుకులల్లా ప్రవీణ్ పగడాల లాగా ఒక్కరోజు బతకండి రా. మీరు మీడియా ముందు ఇట్లా అని చెప్పే దొంగ మీడియా తూ మీ బతుకులు ఎడా. మీరు ఒక మీడియా, మీరు ఒక మనుషులు, ఇదేనారా? ఇది ప్రవీణ్ కేసులో మరో సంచలనం అంట. ఏం సంచలనమో చూడురి. బయటపడ్డ ప్రవీణ్ ఫోన్పే పేటిఎం ట్రాన్సాక్షన్లు. అరే బడివే, నిన్ను ఏ చెప్పుతోని పియ్యిల ముంచిన చెప్పుతోని కొట్టాలనారా? ఎట్లా కొట్టుమంటావురా? బయటపడ్డ ప్రవీణ్ ఫోన్పే పేటిఎంలు. ఏడరా ఫోన్పే నానా? ఆడ ఫోన్పే వాడిరారా, పేటిఎం వాడిండారా? ఏమైనా కడుపుకు అన్నం తింటున్నావురా? నువ్వు సమాజంలోనే ఉంటున్నావారా? ఇంత నీచమారా నీ టీవీలు నా లొచ్చపో ఉచ్చ వస్తే నీదో టీవీ, ఇదాన్ని బిగ్ బ్రేకింగ్ న్యూస్. అరే ఎందుకురా ఇంత? క్రైస్తవులారా, హిందువులారా, ముస్లింలారా, మీరందరూ ఇగో యాక్సిడెంట్లో చనిపోయిందా హత్యనా అది పక్కకు పెట్టేస్తే మనుషులని మతాల మధ్యలో చిచ్చులు పెట్టి చెలరేగిస్తున్న ఈ ఆర్టీఓని చెప్పులతో చెప్పులతో కొట్టండి. మీరు ఛానల్ దగ్గరికి వెళ్ళండి, పిలుపునియండి. అసలు
బ్రేకింగ్ న్యూస్, పడాల ప్రవీణ్ కేసులో మరో సంచలనం ఇది.
పడాల కాదురా, పగడాల బడివే. నీకు ఏం తెలవకుండా ఓ ఇస్త్రీ చేసుకున్న అంగి ఏనో కొనుక్కొని వచ్చుకున్న సూట్ వేసుకొని ఎప్పుడు కాదురా నాలుగు గోడల మధ్యలో బడివే. నువ్వు సమాజంలోకి వస్తే తెలుస్తుందిరా, సిగ్గులేనోడా, నువ్వు ఒక మనిషివే నారా ఆర్టీఓడా, నిన్ను అడుగుతున్నారా?
ఇది పడాల ప్రవీణ్ హైదరాబాద్.
పడాల కాదురా బడివే, ఇన్ని రోజులు న్యూస్లు పెట్టుకొని బతుకుతున్నావు కదరా, ఆయన చచ్చిపోయిన తర్వాత కూడా శవాల మీద ఏరుకుంటున్నావు కదరా ప్యాలాలు, ఇంకెన్ని రోజులు బతుకుతావో ఏరుకోరా ఆయన మీద తప్పుడు వార్తలు చేసి. ఎల్బీ నగర్ పడాల కాదురా పగడాల ప్రవీణు, తెలుసుకోరా బడివే.
నుంచి బయలుదేరి వెళ్లారు 24వ తారీఖున. 24వ తారీఖు.
అరే వీడు పేటిఎం అని అంటుండు, ఇందాక చూసిరు కదా మిత్రులారా, మళ్ళొక్కసారి కూడా చూపిస్తా. వీడు పేటిఎం అంటుండు, ఫోన్పే అంటున్నాడు. ఆడ కార్డు నుంచి స్వైప్ చేస్తే పేటిఎంకు కార్డుకి ఏమైనా క్రెడిట్ కార్డులు వాడతారా అన్న? కార్డు అంటే నార్మల్ కార్డు వాడిననుకో, నార్మల్ కార్డు డెబిట్ కార్డు వాడినా క్రెడిట్ కార్డు వాడినా పేటిఎం, ఫోన్పే, గూగుల్ పేకి సంబంధం ఉండదురా. అవులే, నువ్వు ఏం నీ అన్ని దొంగ న్యూస్లన్నీ ఇప్పటికైనా గమనించండి మిత్రులారా.
రాత్రి ఆయన ప్రమాదానికి గురయ్యారని చెప్తున్నారు. 25వ తారీఖు ఉదయం 11 గంటల సమయంలో పడాల ప్రవీణ్ మరణించిన స్థితిలో కనుగొన్నారు. అయితే పడాల ప్రవీణ్ హైదరాబాద్ నుంచి బయలుదేరి
వీడు మొన్నటి నుంచి పడాల పగడాల ప్రవీణ్ అని ఇన్ని ఛానళ్ళు చెప్తున్నాయి. కనీస ఇంకిత జ్ఞానం లేని ఈ లుచ్చగాడు రిపోర్టర్ అయిండు. వీడొక రిపోర్టర్. అరే నాకు ఫోన్ చేయరా అసలు. వీడొక లుచ్చగాడు, వీడొక ఛానల్. వీడు అంటుండు పడాలన్న పగడాల ప్రవీణ్ రా. అవులే, నువ్వు కింద ఎన్నో టైటిల్స్ పెట్టినా కూడా మళ్ళీ నువ్వు పడాల పడాలంటున్నావు.
రాజమండ్రి వెళ్లేంత వరకు ఉన్న వీడియో ఫుటేజ్ ఇప్పుడు బయటకు వస్తుంది. ఇప్పుడు పడాల ప్రవీణ్ ఏలూరులో
పేటిఎం అంట.
ఒక మద్యం షాప్ లో మద్యాన్ని కొనుగోలు చేశారు అంటూ ఒక వీడియో కూడా సర్క్యులేట్ అయింది. ఇప్పుడు మీకు మరో వీడియోను చూపించబోతున్నాం. ఇందులో కూడా పడాల ప్రవీణ్ హైదరాబాద్ నుంచి బయలుదేరేటప్పుడే మధ్యాహ్నం 12:24 ఆయన హైదరాబాద్ లో ఒక లిక్కర్ మార్ట్ లో
నిజంగా ఈ ఓనర్ గాడు ఏమన్నాడు, షాప్ ఓనరు క్రెడిట్ కార్డ్ నుంచి అని అన్నాడు. సారీ, ఆన్లైన్ కార్డు స్వైప్ చేసిండు అన్నాడు. ఆన్లైన్ స్వైప్ చేస్తే ఇట్లా 770కి IBL అని చెప్పేసి వస్తుందా? ఫోన్పేనో గూగుల్ పేనో చేస్తే ఈ లత్కోర్ గాడు చెప్పినట్టు జరుగుతుంది. వాడొకటి చెప్తుండు, దేవుడు అందుకే రా పట్టిస్తాడు, ఛానల్ ఉంది కదా, మీరు ఎంతమంది జీవితాలతో ఆడుకుంటున్నారో అన్నీ తెలుసురా, మేము చూడకున్నా ఇగో మాకే ఇట్లాంటి దేవుడు తెలియజేస్తే మరి పైనున్న దేవునికి ఇంకెన్ని తెలుస్తాయిరా మీ బతుకులు. బయట రంగుల ప్రపంచం ఏదో వేసుకొని ముసుకేసుకొని సూట్లు వేసుకొని ఆ నాలుగు గోడల మధ్యలో జీవితాలను ఆగం చేస్తా అంటే వాళ్ళ భార్య పిల్లలు ఆ హార్ట్ పేషెంట్ అయి ఉన్న ఆపరేషన్ అయ్యి కొట్టుమిట్టాడుతున్న తల్లి దీన పరిస్థితి అడుగురా. నీ ఇంట్లో నువ్వో నీ రవిప్రకాష్ గాడో చచ్చిపోతే వాడి పెండ్లాం కానీ వాడి తల్లి పిల్లలు కానీ 3 రోజుల పిట్టకు పెట్టుడో ఇంకోటి ఇంకోటి దినాలో ఏదో ఒకటి డెడ్ బాడీ దగ్గరికి మన యొక్క సాంప్రదాయం ప్రకారం, వాడు క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం సమాధి దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి ఆ మౌనం పాటించో ఏడ్చో ఏదో ఒకటి వస్తారా. కానీ ఈరోజు అతని భార్య పిల్లలు తల్లి బయటకు రాకుండా బిక్కు బిక్కుమంటూ రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తున్నారా. రేయ్ లుచ్చనా కొడుక, ఎంత కావాలనో డబ్బు చెప్పురా, ఫోన్పే నెంబర్లు పెట్టుకోరా ఇస్తాము. కానీ ఇట్లా క్రైస్తవుల మీద వీడియోలు చేసి ఇంత అన్యాయం చేయకురా, అన్యాయంగా మాట్లాడకరా. రవిప్రకాష్గా నువ్వు మనిషివే అయితే ఇట్లాంటి బంద్ చేయరా రవిప్రకాష్గా. ఓరి రవిప్రకాష్గా, నిన్ను దేవుడు ఇంతకు ముందుకే కొట్టిండు, నువ్వు చేసిన అన్యాయాల కోసం కొన్ని సంవత్సరాలు బయట కనిపించలేవురా రవిప్రకాష్గా, అది గుర్తుపెట్టుకో.
950 రూపాయలు పే చేసి ఒక లిక్కర్ బాటిల్ కొనుగోలు చేశారు అని చెబుతూ ఉన్నారు. అందుకు సంబంధించిన వీడియో ఒకటి బయటకు వచ్చింది. పడాల ప్రవీణ్ పే చేసిన డిజిటల్ మోడ్ లో ఆయన పేమెంట్ చేశారు. ఆ రిసిప్ట్ కూడా ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు. 770 మధ్యలో ఉన్న నెంబర్లు, చివరి నెంబర్లు 473 ఈ నెంబర్ తో ఆయన పే
ఏమైందిరా అయిపోతున్నావు, తట్టుకుంటా తట్టుకుంటా మాట్లాడుతున్నావు, వస్తలేవురా మాటలు.
చేశారు. ఈ అకౌంట్ తో, ఈ యూపీఐ అకౌంట్ తో ఆయన పే చేశారు. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ ఒకటి మీరు ఆర్టీవీ
యూపీఐ అకౌంట్తో చెల్లించిండారా? నువ్వే అక్కడ బాటలు ఇచ్చినట్టులే కౌంటర్లో ఉన్నోడు కూడా చూడండి రా మీరు ఎట్లా దొరికిపోతున్నారో.
స్క్రీన్ పైన చూస్తున్నారు. అయితే ఇది పడాల ప్రవీణ్. పడాల ప్రవీణ్ హైదరాబాద్ లో బయలుదేరారు, విజయవాడ వెళ్ళిన తర్వాత మనిషి మారిపోయారు అని హర్ష కుమార్ లాంటి వాళ్ళు అంటున్నారు. కానీ ఆయన పడాల ప్రవీణ్ హైదరాబాద్ లో బయలుదేరేటప్పుడే ఒక లిక్కర్ బాటిల్ కొనుక్కుని తీసుకుని వెళ్ళారు, ఆయన మద్యాన్ని సేవించారు అంటూ కూడా.
ఏడ సేవించిండ్రా బడివే? నీ ఛానల్లో అన్ని పనికి మాలిన వీడియోలు పెడుతున్నావు కదా, ఇది ఎందుకు పెట్టట్లేదురా ఆర్టీవీ బడివే?
వార్తలు వస్తున్నాయి. దీన్ని కూడా పోలీసులు ధృవీకరించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ నేను దేనిని కూడా ధృవీకరించడం లేదు. అండ్ అక్కడ ఏం జరిగింది, బయటకు వస్తున్నటువంటి వార్త ఏంటి, అవి వీడియో ఏంటనేది చూపిస్తున్నా. ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ మీద వీడియో చూడండి. పడాల ప్రవీణ్ బైక్ గా చెప్పబడుతున్నది, పడాల ప్రవీణ్ నడుపుతున్నట్టుగా చెప్పబడుతున్న బైక్, పడాల ప్రవీణ్ గా చెప్పబడుతున్న బైక్. ఆయన బైక్ పైన అక్కడికి వస్తూ ఉన్నారు ఒక వ్యక్తి, చూడండి ఒకసారి. అదిగో ఆయన బుల్లెట్
వస్తుండారా బుల్లెట్, నువ్వే పెట్రోల్ కొట్టించింది నువ్వే అనుకుంటా. అరే ఎందుకురా సన్యాసిగా, ఎందుకురా ఇట్లాంటి పనికిమాలిన మాటలు? అక్కడ ఇప్పుడే తేలిపోయిందిరా. నువ్వు ఫోన్పే చేసిండు, పేటిఎం చేసిండు, ఆన్లైన్ చేసిండు, డిజిటల్ పేమెంట్ అన్నావు. మళ్ళీ ఒక్కసారి ఆయనను చూపిస్తారా ఏం మాట్లాడుతున్నావు? మీ ఛానల్లో లేరా మాట్లాడుతున్నది? ఎందుకురా ఈ తమ్నైలు పెట్టి, ఎందుకురా ఈ కల్పిత వీడియోలు పెట్టించి చచ్చిపోయిన వాళ్ళని ఇంకా వాళ్ళు బతుకున్న కుటుంబాన్ని కూడా మానసిక క్షోభ గురి చేస్తున్నావురా. నీకు పెండ్లం పిల్లలు లేరా రా? ఒరేయ్ నువ్వు మానుకోరా, నీకు డబ్బు కావాలంటే ఇస్తాంరా, ఇట్లొద్దురా, ఇట్లాంటి బతుకొద్దురా. మీరు గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి రా, రేయ్ మీరు జీవితం అంతా బతికినా ఒక్కరోజు కూడా ప్రవీణ్ అన్నలాగా బతకలేరురా, ప్రవీణ్ పగడాలలాగా బతకలేరురా, మీరు రాబందులు రా. ఇప్పుడు ఈ స్టోరీని, ఈ సెన్సేషనల్ని, ఈయన మర్డర్ని, ఈయన హత్యను, ఈయన యాక్సిడెంట్ని, ఈయన మరణాన్ని అడ్డం పెట్టుకొని మీరు చేస్తున్న కథ లక్షల రూపాయలు సంపాదించుకుంటున్నారా. వాని దగ్గర వీని దగ్గర ప్యాకేజీలు తీసుకొని మీదొక బతికేనారా? ఆలోచన చెయ్యండి రా. ఇది మీ పిల్లల పిల్లలకు తగులుతుందిరా ఉసురు. వట్టిగా పోయేదాన్ని వదిలేయండి రా, ఇట్లా చెయ్యకండి రా.
ఆయన బుల్లెట్ పై అక్కడికి వచ్చారు, వెనుక బ్యాక్ కనిపిస్తుంది, అదే టీ షర్ట్, అదే ప్యాంట్, అవే షూస్, అవే
డ్రాయర్ కూడా చెప్పురా, ఏ కంపెనీ ఏ డ్రాయర్ వేసుకుండో అది కూడా చెప్పురా, నీ నోట్ల మన్నువాడా.
హెల్మెట్. ఆయన సైడ్ స్టాండ్ వేశారు, సైడ్ స్టాండ్ వేసి బైక్ దిగుతున్న దృశ్యాలు ఇవి. ఇది మొదటి టోల్ ప్లాజా, పంతంగి టోల్ ప్లాజాను దాటడానికి ముందు పంతంగి టోల్ ప్లాజాను 1:29 ఆయన క్రాస్ చేశారు. ఇది హైదరాబాద్ లో ఆయన ఒక లిక్కర్ మార్ట్ లోకి వెళ్తున్న దృశ్యాలు చూస్తున్నారు. లిక్కర్ మార్ట్ ముందున్న కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాలు ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ పై.
ఈ ఆర్టీఓనికి ప్రతిదీ తెలుసు, వీడిని పట్టుకుంటే అన్నీ బయటకు వస్తాయి. మొదటి నుంచి చేస్తుందంతా వీడే. ఇప్పుడు ఆర్టీఓడు ఇదే లిక్కర్ షాపుకు పంపిస్తాడు ఒక ఆమెను పంపించి, ఇందాక కూడా చూసిరు కదా, మళ్ళొక్కసారి చూడండి వీడి నాటకాల్ని, వీడి నాటకాలు చూపిస్తా.
చూడండి, ఆడ వైన్స్లో ఫోన్పే బిల్లులు అని పెట్టిండు. ఇప్పుడు ఫోన్పే బిల్లా ఆన్లైన్ బిల్లా? చూడండి, మళ్ళొక్కసారి చూపిస్తున్నా, మళ్ళొక్కసారి చూపిస్తున్నా. ఆర్టీవీ కానీ హౌలే మాటలు, రవిప్రకాష్ గారి దొంగ మాటలు, రవిప్రకాష్ గాని చెత్త మాటల్ని చూడండి. ఇప్పుడు చూడండి, ఈ నా కొడుకుల్ని ఏం చేయాలో మీరు ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళు నిజంగా మనుషులేనా? మానవత్వం ఉన్న మనుషులేనా? అరే మీడియా అంటే, జర్నలిజం అంటే ఎంత నిజాన్ని నిర్భయంగా చూపియాలరా. మీరు పెట్టుకున్న ఛానల్ ఏందిరా? మీరు పెట్టుకున్న నిజాన్ని నిర్భయంగా చూపిస్తున్నాము, దమ్మున్న ఛానల్, పనికి మాలిన చెత్త ఛానల్ రా మీవి. ఒక్కసారి చూడండి మిత్రులారా, ఆ కార్డు నుంచి స్వైప్ చేసిండని ఆ ఓనర్ గాడు అంటాడు, దొరికిపోతారు రా, దేవుడు ఉన్నాడు కాబట్టి ఇట్లా దొరుకుతారు. క్రైస్తవులారా, హిందువులారా, మానవత్వం ఉన్న హిందువులారా, ముస్లింలారా, సిక్కులారా, జైనులారా, ప్రతి ఒక్కరిని చేతులు జోడించి అడుగుతున్నాం, మానవత్వంతో స్పందించండి. వీళ్ళు ఎన్ని రకాలుగా చేస్తున్నారు. మేమే ఇగో ఆయనని ప్రవీణ్ పగడాలను దగ్గరగా ఉండి చూసిన వాళ్ళమే ఇవన్నీ చూస్తూ తట్టుకోలేకపోతున్నాము. తెలియని వాళ్ళు మరి నిజంగా ఎంతమందిని వీళ్ళు ఇంత తప్పుడు వార్తలు సృష్టించి ఎంతమందిని ఇప్పటికీ చంపుంటారు వీళ్ళు? ఆలోచన చేయండి. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
తర్వాత ఆయన ఇవి మిమ్మల్ని అడిగారా అన్న, లేకపోతే ఆయన వచ్చి తీసుకున్నారు?
ఫస్ట్ బడగట్టిని తీసుకుని మమ్మల్ని అడిగితే మేము ఇచ్చాము.
సో అవి ఇవ్వటం జరిగింది. ఇంకా ఆన్లైన్ లో పే చేశారన్న, లేకపోతే కార్డు ఇచ్చారు.
కార్డు స్వైప్ చేశాడు.
వెళ్ళిపోయిన తర్వాత అంటే మీకు ఎప్పుడు తెలిసిందన్న ఈ వార్త అంతా
ఈ ఆర్టీవీ గాడు ఏమంటుండు, రవిప్రకాష్ గాని అనుచరుడు ఆడు బానిస కుక్క, వాడేమంటుండు, ప్రవీణ్ యొక్క సీసీ ఫుటేజ్ అది దొరికింది, కొన్ని క్లూలు దొరికినాయి, ఆయన పేమెంట్ రిసిప్టులు దొరికినాయి, ఆ డిజిటల్ ఆ ప్రింట్లు దొరికినాయి, ఆ పేటిఎం బిల్లులు దొరికినాయి, ఫోన్పే దొరికినాయి అన్నాడు. ఇందులో ఫోన్పే ఉందా? ఫోన్పే ఎక్కడుంటుంది రా? డెబిట్ కార్డు క్రెడిట్ కార్డు వాడితే ఆలోచన చేయండి. ఇది పక్కా స్కామే, ఏదో ఒకటి చేసి పక్కా ప్లాన్తో చేసిన మర్డరే అని చెప్పేసి అనిపిస్తుంది మాకు. గౌరవ పోలీసుల మీద, ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద మాకు నమ్మకం ఉంది. ఇప్పుడు మాలాంటి ప్రశ్నించే వాళ్ళని రేపు ఏమైనా చేయొచ్చు వీళ్ళకు. వీళ్ళు ఏమైనా మమ్మల్ని చేస్తారు. దేనికైనా మేము చావుకైనా సిద్ధమే. పోతే బతుకుతే బతుకుతాము, పోతే ప్రవీణ్ అన్న పక్కన సమాజ్ చేసేస్తారు నలుగురు తీసుకుపోయి చావడానికైనా. ఇంకొకటి పోలీస్ స్టేషన్లు మాకు కొత్త ఏం కాదు. పదా మీరు రాజమండ్రి దాంట్లో వేస్తారా, లేకుంటే తిహార్ జైలు వేస్తారా, ఏ జైలు వేస్తారో న్యాయం కోసం మాట్లాడకుండా మాత్రం మౌనంగా ఉండం. ఈయన చూడండి, మళ్ళొక్కసారి చూడండి.
కూడా? ఆయన ప్రవీణ్ పగడాల లేకపోతే ఆయన వచ్చి తీసుకున్నారు?
మాకు 38 రోజు ఫస్ట్ బడగట్టిని తీసుకుని మమ్మల్ని అడిగితే మేము ఇచ్చాము.
సో అవి ఇవ్వటం జరిగింది. ఇంకా ఆన్లైన్ లో పే చేశారన్న, లేకపోతే కార్డు ఇచ్చారు.
కార్డు స్వైప్ చేశాడు.
వెళ్ళిపోయిన తర్వాత అంటే మీకు ఎప్పుడు తెలిసిందన్న ఈ వార్త అంతా కూడా ఆయన ప్రవీణ్ పగడాల?
మాకు 38 రోజు తెలిసింది మేడం. 38 రోజు మా స్టోర్కి వచ్చినట్టు మాకు తెలిసింది అంతే. తొందరగా అంటే మాకు తెలియదు. మేము న్యూస్ చూడడం లేదు. మాకు అంటే పర్సన్ అనేది మనకు ఐడియా లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మాకు 38th రోజు మా దగ్గరికి పోలీసులు ఇన్వెస్టిగేషన్కి వచ్చినప్పుడు ఓహో ఈ స్టోర్ ఈ పర్సన్ మా దగ్గరకు వచ్చి కొన్నాడు అని చెప్పి మేము అప్పుడు ఫైండ్ అవుట్ చేసినాం అంతే.
చూడుర్రి, ఈ దొంగలది కూడా ఎంత నాటకం ఉంది. ఆయన షాప్లో నుంచి బయటకు వెళ్ళిపోయేదేమో 12:19 అని చూపిస్తుంది, బిల్లు మాత్రమేమో 12:24 నిమిషాలు అని చూపిస్తుంది. ఎవడన్నా బిల్లు వేస్తేనే బయటకు పంపిస్తారు. 5 నిమిషాలు దాటిన తర్వాత బిల్లు సీసాలన్నీ తీసుకుపోయిన తర్వాత మందు బాటలు తీసుకుపోయిన 5 నిమిషాలకు బిల్లు పే చేయడానికి ఎవడన్నా ఒప్పుకుంటాడా? ఆలోచన చేయండి. అరే ఇకనైనా ఆర్టీఓడా, దొంగ కోళ్ళు బట్టి ఆర్టీవీ, నేను అడుగుతున్నాను ఈ వీని రవిప్రకాష్ అనేటోని, ఈ దొంగ వార్తలు మానుకోరా. నీ దగ్గర డబ్బులు ఉన్నాయని, రౌడీలు ఉన్నారని, నీ దగ్గర మనుషులు ఉన్నారని నువ్వు ఒకవేళ విర్రవీగుతున్నవేమో రవిప్రకాష్ ఖబర్దార్, నువ్వు మనుషులతోని ఆటలాడకు, మతాలతోని ఆటలాడకు అని జాగ్రత్త. క్రైస్తవులారా, హిందువులారా, ముస్లింలారా, మానవత్వం ఉన్న మనుషులారా, ఒక్కసారి వీడు చేస్తున్న ఈ పేటిఎం అంటుండు, ఫోన్పే అంటుండు, డిజిటల్ పేమెంట్ అంటుండు. అక్కడ చూస్తే ఓనర్ ఏమంటున్నాడు చూడండి, కార్డు స్వైప్ చేసి కార్డుకు డిజిటల్ పేమెంట్కి ఏమైనా సంబంధమా, ఏం తేడా చెప్పండి. కార్డు అంటే ఏందండి? మన దగ్గర ఉండే డెబిట్ కార్డు కానీ క్రెడిట్ కార్డు కానీ చూపించేది, స్వైప్ చేసింది. డిజిటల్ పేమెంట్ ఏంది? ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం నుంచి చేసేది. డిజిటల్ దానికి దీనికి దొంగలు చేస్తున్న ఈ వీడియో ఫేక్ అని ఇప్పటికైనా అర్థమైందా? ఒక్కసారి ఆలోచించండి, నినాదించండి. ఈ మోసగాళ్ళని బట్ట బయలు చేయండి, తరిమి కొట్టండి.
ప్రకారంగా ప్రతి సీసీ